HMDAలో కొత్తగా ఇన్ఫ్రా బాండ్లు అనమాట. నిధులు లేక బాండ్లతో ఆట ఆడుతుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారన్నమాట. 2200 కోట్ల సేకరణ లక్ష్యంగా బాండ్ల జారీ కసరత్తు జరుగుతుందని, కాంగ్రెస్ సర్కార్ వివాదాస్పద వైఖరితో ఆదాయ వనరులపై తీవ్ర ప్రభావం పడుతుందని, బీఆర్ఎస్ పాలనలో చకచకా పనులు జరిగాయని, దేశ విదేశీ సంస్థలు మంచి పెట్టుబడులు వచ్చాయని ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పుకుని వస్తుంది. దీని గురించి చూద్దాం. నిధులు లేక ఆదాయం రాక ప్రాజెక్టుల కోసం అభివృద్ధి పనులు మొదలుపెట్టేందుకు HMDA సఫలపడుతుందని చెప్పుకుని వస్తుందన్నమాట. రియల్ ఎస్టేట్ రంగంపై కాంగ్రెస్ సర్కార్ తీసుకున్న వివాదాస్పద నిర్ణయాలతో ఆదాయ వనరులు తగ్గి ఎన్నడూ లేని విధంగా కొత్త ప్రాజెక్టు చేపట్టేందుకు నిధులు లేక పరిస్థితి దిగజారిందని, ఆర్భాటంగా చేపట్టిన ప్రాజెక్టు పట్టాలెక్కించేందుకు నిధులు సమీకరణ కోసం వెపర్లాడుతుందని చెప్పుకుని వస్తున్నమాట. సిటీ బ్రాండ్ పెరిగేలా బీఆర్ఎస్ కృషి చేసింది. అంటే హైదరాబాద్ సిటీ బ్రాండ్ పెరిగేలా బీఆర్ఎస్ కృషి చేసింది అనమాట. ఒక విధంగా చెప్పాలంటే నగరంలో ప్రాజెక్టులను చేపట్టడంలో బీఆర్ఎస్ సర్కార్ క్రియాశీలక పాత్ర పోషించింది. హైదరాబాద్ సిటీ బ్రాండ్ పెంచేందుకు ప్రత్యేక ప్రాజెక్టులు నిధులు ఏమాత్రం ఆటంకం లేకుండా సర్దుబాటు చేసింది. కానీ కాంగ్రెస్ రెండేళ్ల పాలన ప్రాజెక్టులు చేపట్టేందుకు ఇబ్బందులు పడుతుంది. మెట్రో కారిడార్ మొదటి దశ, Kotwalguda eco park, link road నిర్మాణము, ORR చివరి దశ పనులు చకచకా పూర్తి చేసి మౌలిక వసతులు కల్పించాల్సింది పోయి కానీ చేయట్లేదన్నమాట. ఫలితం విదేశీ పెట్టుబడులు బడులు ముందుకు వస్తాయని చాలామంది చెప్పారు. కానీ అవి నిధులు లేక జరగట్లేదు అన్నమాట. గతంలో ఏనాడు HMDA పరిధిలో నిధుల కొరత లేదు. అవసరమైతే ఇతర సంస్థలు చేపట్టిన ప్రాజెక్టులు కూడా అవసరాన్ని బట్టి నిధులు కేటాయించే స్థాయిలో ఉండేది అనమాట HMDA. ఈ క్రమంలో రాయదుర్గం శంషాబాద్ మార్గానికి నిధులు ఇచ్చేందుకు అంగీకరించింది కూడాను. సొంత ప్రాజెక్టును పూర్తి చేస్తూనే ఇతర ప్రభుత్వ విభాగాలు చేపట్టే పనులు ఆర్థిక వనరు సమకూర్చి నగరాభివృద్ధి కీలక పాత్ర పోషించింది. కానీ ఇప్పుడు దివాలా తీసిన చందనంగా వేల కోట్ల ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు కాంగ్రెస్ సర్కారు ఏకంగా ఇన్ఫ్రా బాండ్లను విడుదల చేయాలని HMDAకు సూచించింది. గతంలో ఆర్థిక వనరు సమకూర్చేందుకు HMDA చేసిన ప్రయత్నం విఫలమయ్యాయి. ఈ క్రమంలో ఇన్ఫ్రా బాండ్లు విడుదల చేసి సర్కారు ప్రకటించిన ప్రాజెక్టుల పట్టాలు లెక్కించిందన్నమాట. ఆర్థిక సంస్కరణలు ప్రజల నుంచి డబ్బు సేకరించి వాటిని షూరిటీగా బాండ్లను మంజూరు చేయాల్సినది ఏడాది, 3 ఏళ్ళు, 5 ఏళ్ళ కాలపరిమితి బాండ్లు మార్కెట్లో తీసుకురానుందన్నమాట. వీటిని కొనుగోలు చేసే వారికి 5 నుంచి 8% వడ్డీ నిర్ణయిస్తున్నారు అనమాట. ఇప్పటివరకు HMDAలు ఈ తరహా బాండ్లు విడుదల చేసింది. అదే వడ్డీ రేట్లతో ఏకంగా 2200 కోట్లు బాండ్లు సేకరించాలని అనుకుంటున్నామట. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం HMDA చేస్తుందని చెప్తున్నారు. అంటే HMDA బాండ్ల జారీ ద్వారా నిధులు సేకరిస్తుందని బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తున్నమాట అభివృద్ధి కోసం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.